హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మాఘ పురాణము పదిహేడవ అధ్యాయము, ఇంద్రునికి కలిగిన శాపము కథ చెప్పుకుంటున్నామండి ఈ వీడియోలో. ఇంకా వీడియోలోకి వెళ్దాం. వశిష్ఠ మహర్షి మహర్షి దిలీపునితో మరలా ఇట్లా నేను, రాజా, మాఘమాస మహిమను వివరించు మరి ఒక కథను చెప్పదను వినుము. పూర్వము గృత్సమదునుడు మహర్షి గంగా తీరమున నివసించుచు మాఘమాస స్నానము పూజాధికము చేయుచు తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణువు మహాత్యమును వివరించుచుండెను. జహ్నువ జహ్నువను మహాముని మాఘమాస స్నాన మహిమను వివరింపగోరగా గృత్సమద మహర్షి ఇట్లు పలికెను. సూర్యుడు మకర రాశిలో నున్నప్పుడు ఉన్నప్పుడు మాఘమాసము ప్రారంభమగును. అట్టి మాఘమాసమున చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశము కూడా అగుచున్నది. మాఘమాసమున ప్రాతకాలమున నదీ స్నానము చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్లుగా పాప విముక్తులగుదురు. ఆ విషయమును వినుడు. పూర్వము తుంగభద్రా నదీ తీరమున అన్ని వేదములను చదివిన మి మిత్రవిందుడను ముని ఒకడు ఆశ్రమమును నిర్మించుకొని ఉండెను. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానము చేసి పొడి బట్టలు కొట్టుకొని కట్టుకొని కేశములను ఆరబెట్టు కొనుచుండెను ఆరబెట్టుకొనుచుండెను. రాక్షస సంహారమునకై దేవత దేవతలతో కలిసి ఆకాశ మార్గమున పోవుచున్న ఇంద్రుడామెను చూచి మోహపర మోహపరవశుడయ్యెను. ఆమెనెట్లయినా పొందవలయునని నిశ్చయించుకొనెను. రాక్షసులను జయించి తిరిగి వచ్చుచు ఇంద్రుడు ఆ ఆశ్రమపై భాగమున పైభాగమున ఉండి మిత్రవిందముని భార్య అందమును ఆమె చేష్టలను గమనించుచుండెను గమనించుచుండెను. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేలుకొలిపి వేదపఠనము చేయింపవలెనని తను తనును పర్ణశాల నుండి బయటకు వెళ్ళెను. ఇంద్రుడును ఆశ్రమంలోనికి రహస్యముగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకొనెడు పట్టుకొనెను. విడి విడిపించుకొని పోవచ్చున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించెను. ఆమె సౌందర్యమును మెచ్చెను. ఆమెయును కామపరవశయై ఇంద్రుని పొందు అంగీకరించెను. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమము నుండి వెళ్ళ ప్రయత్నించుచుండెను. అప్పుడే వచ్చిన ముని వానిని పట్టుకొని నీవెవడవని అడిగాను. నేను ఇంద్రుడనని సమాధానమిచ్చెను. మిత్రవిందుడును జరిగిన దానిని గ్రహించెను. నీవు గాడిదముఖము కలవాడవై స్వర్గమునకు పోలేక భూలోకముననే ఉండమని శపించెను. తప్పు చేసిన తన భార్యను రాయిపై పడి ఉండమని శపించెను. ఆ చోటును విడిచి గంగా తీరమును చేరి అచ్చట తపమాచరించి యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యెను. మునిశాపము వలన ఇంద్రుని ముఖము మాత్రమే గాడిద, మిగిలిన శరీరం మామూలుగానే ఉండెను.
అచట నుండుటకు సిగ్గుపడి పద్మగిరి అని పర్వతమును చేరి అచటి గుహలో నుండి అచటనున్న గడ్డిని తిని కాలమును గడుపుచుండెను. అతడిట్లు పన్నెండు సంవత్సరములు గడిపెను. రాజు లేని స్వర్గముపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధము చేయుచుండిరి. దేవతలు రాక్షసులతో యుద్ధము చేయలేకపోయిరి. తమ ప్రభువగు ఇంద్రుని వెతుకసాగిరి. ఇంద్రుని కనుగొనలేక వారు స్వర్గమునకు తిరిగి వచ్చిరి. రాక్షసులు మరలా వారిని తరిమి కొట్టిరి. దేవతలు ఇంద్రుని వెతుకుచూ నదీ తీరము తీరములయందు సముద్ర తీరమునందు తిరుగుచుండిరి. అప్పుడు మాఘమాసమొకటచే మాఘమాసమున నదీ స్నానము చేసి తిరిగి వచ్చు మునులను చూచిరి. మాఘమాస మహిమను సరే అండి మాఘ మాఘమాస మహిమను ముచ్చటించుకొనుచున్న మునులను నమస్కరించి మీరు చేయు వ్రతమేమి అని వలనవచ్చు సరే అండి మీరు చేయి వ్రతమేమి, దాని వలన వచ్చు ఫలమేమి అని ప్రశ్నించిరి. మునులు వారిట్ల ఇట్లనిరి మునులు వారిని వారిట్లనిరి వా దేవతలారా వినుడుము వినుడు మేము చేయి వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి ఎందుండగా ప్రాతకాలమున తటాకాదులందు స్నానము చేయుట, శ్రీ మహావిష్ణువు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము, దీనివల్ల దుర్లభమైన మోక్షము కూడా సులభమగును. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వపాపములను నశింపజేయును. మాఘమాస స్నానము, పూజ మున్నగునవి చేయువారి అదృష్టమునంత అదృష్టమంతము అదృష్టమనంతము. మాఘశుద్ధ చతుర్దశి యందు గోదానము, వృషో వృషోత్పర్జనము, తెలదానము, అవోపదానము, పాయసదానము, వస్త్రకంబళముల దానము విష్ణులోక ప్రాప్తిని కలిగించును. శ్రీ మహావిష్ణువు దయవలన సర్వలోకములు సులభములయుండును అనుచు మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించెను. దేవతలను దివ్యము దివ్యమునులు మాటలను విని మాఘస్నానమును సముద్రమున చేసి శ్రీ మహావిష్ణువును అర్చించిరి. వారికి శ్రీ మహావిష్ణువు మహావిష్ణువు సాక్షాత్కరించెను. మొట్టమొదటి జగద్గురువు అగు శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు కలిగి ఉండెను. శంఖచక్ర గదా పద్మములను నాలుగు చేతుల యందు పట్టెను. పచ్చని వస్త్రమును ధరించి కిరీటముతో మరింత మనోహరముగా ఉండెను. కంకణములు, వారములు, వైజయంతిమాల మున్నగు అలంకారములను ధరించి గంభీర మనోహర రూపముతో నుండెను. ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలిట్లు స్తుతించిరి. స్వామి, నీవు జగములకే గురువువు, వేదవేద్యుడవు. నీ నీ అనుగ్రహము లేనిదే ఎవరును నిన్న ఎవరను నిన్నెంతటి వారినైనను ఎరగజాలరు. చతుర్ముఖం చతుర్ముఖములు కల బ్రహ్మ వ్యాసమహర్షిని పాదముల మహిమను స్తుతించి కృతార్థులైరి. అట్టి నీకు మా నమస్కారములు స్వామి. నీవు ఆన ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడవు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షము స్వర్గమును మోక్షమును అనుగ్రహింతువు. సమస్తమును నీవే వ్యాప్తమై ఉన్నది. నీవు సచ్చిద్రూపుడవు, సత్యవాక్కువు. స్వామి, ఇట్టి నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయములు నిర్వహించుచున్నావు. సర్వసృష్టి నశించి జలమయమైనప్పుడు మర్రి ఆకులపై పరుండి చి చిదానంద స్వరూపుడవై ఉందువు. పరమాత్మ స్వరూపుడవై నిన్ను నీవు తప్ప మరెవరునూ నెరు ఎరుగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వాని ఎందాసక్తుడవై ఉన్నట్లుండి నిరాసక్తుడవై అద్వితీయ రూపముననున్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడవైన నిన్నెవరును ఎరుగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు పంచభూతములన్నిటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడవు ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నన్నెరిగి నన్నెరిగి సేవింపగలరు. నీవు జగములకు గురువువు. జగములను నీవే మాట మనస్సు నీవే మాట మనస్సు మున్నగు వానికి అందని నీ రూపమును నిన్ను స్తుతించుట తప్పు తప్పేమియు చేయజాలని వారము. నాయకుడగు ఇంద్రుని గోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షింపుము అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించిరి. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇట్లనెను: దేవతలారా, ఇంద్రుడు మునిశాపముచే దివ్యశక్తులను కోల్పోయి గాడిద ముఖము కలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగియున్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషము చేసి మునిశాపమునొందెను. పద్మగిరి గోకర్ణ సమీపమునున్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అరుణోదయ పుణ్యకాలమున గార్నభ ముఖుడైన ఇంద్రునిచే నదీ స్నానమును చేయింపుడు. అందువలన ఇంద్రుడు గాడిద ముఖమును విడిచి మంచి ముఖము కలవాడై పూర్వము వలె దివ్యశక్తులను పొంది మమ్ము రక్షింపగలడు. కావున మీరు వానిచే మాఘమాస అరుణోదయ పుణ్యకాలమున నదీ స్నానము చేయింపుడని చెప్పెను. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలను విని విస్మితులై విస్మితులైరి. స్వామి, మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘమాసముచే స్వ స్వగ్ధుడగునా విచిత్రముగా నున్నదని పలికిరి. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరే మీరెరుగకపోవుటచే ఇట్లంటిరి. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథాపూర్వమును రూ యథాపూర్వమును పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కరలేదు. పూర్వము విశ్వామిత్ర మహర్షి ఇంద్రుని వలె పాపమును చేసి కపిముఖుడై మాఘస్నానము చేసి పూర్వస్థితి నొందెనని చెప్పెను. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యప ఆశ్చర్యపడిరి. ఆ వృత్తాంతమును చెప్పమని శ్రీమన్నారాయణుని కోరిరి. అప్పుడు విష్ణువిట్లు పలికెను, వినుడు, పూర్వము విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణము చేయుచు గంగా తీరమునకు వచ్చెను. మాఘమాస కాలమగుటచే గంధర్వులు తమ భా భార్యలతో కలిసి గంగా స్నానము చేయ వచ్చిరి. అట్లు వచ్చిన అట్లు వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానము చేయుచు భార్యను కూడా నదీ స్నానము చేయుటకు రమ్మని పిలిచెను. భర్తతో భూలోకమునకు వచ్చి గంగా తీరమును చేరిన ఆమె, ఈ చలిలో నాకు ఈ చన్నీటి స్నానము బాధాకరము, నేను స్నానము చేయజాలను, మీకు ఆసక్తి ఇష్టమున్నచో మీరు చేయుడని గంగా స్నానమును నిరాకరించెను. గంధర్వుడెంత చెప్పినను వాని భార్య భర్త మాట వినలేదు, స్నానం చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానము చేసెను. గంధర్వ గంధర్వుని భార్య మాఘస్నానము దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయెను. స్నానము చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళు వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వులు తమ లోకములకు వెళ్ళిరి. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహాయురాయలై తిరుగుచుండెను. ఆమె అడవిలో తిరుగుచు విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రీగంట చూ క్రీగంట చూసెను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలలో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు తన భార్యను వెతుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ గంధర్వ స్త్రీ విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూచి మండిపడుచు, తపస్వివై ఉండి కూడా ఇలా కామతృష్ణ కలవాడవైనందున నీకు కోతి ముఖము కలుగుగాక అని విశ్వామిత్రుని పాషాణమై పడి ఉండమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయునది లేక వానర ముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయము తెలుసుకుని విశ్వామిత్రుడు విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చకామ వాంఛ వాంఛకు లోనే నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. సరే లెమ్ము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలములో గంగాజలము తెచ్చి ఈ పాషాణముపై చల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానము చేసి విష్ణువుని ధ్యానించి కమండలములతో నీరు తెచ్చి పాషాణముపై చల్లగా ఆ రాయి పూర్వ గంధర్వ స్త్రీ రూపమును పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. పూర్వ పూర్వరూపమునందిన విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయెను. దేవతలారా, మాఘమాస స్నానము మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖము కలిగి సిగ్గుపడి పద్మగిరిలోనున్న ఇంద్రునిచే మాఘమాస స్నానమును చేయింపుడు. ఇప్పుడు అతనికి శాప విముక్తి అగునని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాపము శాప విముక్తికి ఉపాయమును చూ సూచించెను. ఇదండి మాఘపురాణం పదిహేడవ అధ్యాయము తెలుసుకున్నాము. ఇంద్రునికి కలిగిన శాపము అనే కథ ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.